Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe lemon rice. సాధారణంగా ఇంట్లో అప్పుడప్పుడు రైస్ మిగిలిపోతూ ఉంటుంది. అలా మిగిలిన రైస్తో ఇలా ఒక్కసారి లెమన్ రైస్ని ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఈజీగా రెడీ అయిపోతుంది. ఇలా రైస్లో లెమన్ వేసి రైస్ని ప్రిపేర్ చేయడం వలన రైస్ ఎక్కువసేపు పాడవకుండా నిల్వ ఉంటుంది. అంతేకాకుండా లెమన్ రైస్ను వేడి రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ కర్రీ ఏం ప్రిపేర్ చేయాలో తోచినప్పుడు ఇంట్లో ఎక్కువగా అందుబాటులో ఉండే లెమన్స్తో టేస్టీ లెమన్ రైస్ని ఒక్కసారి ట్రై చేసి చూడండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, tasty lunch box recipe lemon రైస్ను ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించి బౌల్ను పెట్టుకొని అందులో పావు కప్పు వరకు ఆయిల్ని వేయండి. ఆయిల్ని స్పూన్ వైజ్గా చెప్పాలంటే 3 టేబుల్ స్పూన్ల వరకు ఉంటుంది. ఆయిల్ వేసిన తర్వాత పావు కప్పు వరకు పల్లీలను వేసి పల్లీలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పల్లీలు మంచి గోల్డెన్ కలర్ రాగానే బౌల్లోకి తీసుకోండి. ఇలా పల్లీలను ముందుగానే ఫ్రై చేయడం వలన రైస్లో వేసిన తర్వాత క్రిస్పీగా ఉంటాయి. లేదా పోపులో వేసి అలాగే వదిలేస్తే పల్లీలు మెత్తగా అయిపోతాయి. అందుకే ముందుగా పల్లీలను ఫ్రై చేసి బౌల్లోకి తీసుకోండి. తర్వాత అదే ఆయిల్లో పోపు దినుసులు. పోపు దినుసులు అంటే 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, 4 కట్స్ పెట్టిన ఎండుమిర్చిని వేసి ఎండుమిర్చి పోపు దినుసులు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. సాధారణంగా ఇలా రైస్లు ప్రిపేర్ చేసేటప్పుడు పోపు దినుసులు కాస్త ఎక్కువగా వేసుకుంటే అక్కడక్కడ పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. పోపు దినుసులు చక్కగా ఫ్రై అయిన తర్వాత 5 నుంచి 6 పచ్చిమిర్చిని పొడవు ముక్కలుగా కట్ చేసి వేయండి. పచ్చిమిర్చి వేసిన తర్వాత 3 రెమ్మల వరకు కరివేపాకును వేసి కరివేపాకు పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయ్యేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేయండి. కరివేపాకు కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ వరకు ఇంగువ, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి పోపు కలిసేలా బాగా కలపండి. ఆయిల్లో పసుపు చక్కగా కలిసిన తర్వాత 2 మీడియం సైజ్గా ఉన్న నిమ్మకాయలను తీసుకొని గింజలు రాకుండా నిమ్మరసాన్ని మాత్రమే వేసుకోండి.
ఇలా నిమ్మకాయ రసాన్ని పోపులో వేయడం ద్వారా పిల్లలకు పెద్దవాళ్లకు కానీ జలుబు చేయకుండా ఉంటుంది. నిమ్మరసం వేసిన తర్వాత 2 నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసి ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైస్ను రైస్లో ఎక్కడ ఉండలు లేకుండా పొడి పొడిగా చేసి ఇలా రెడీ అయిన పోపులోనికి వేసేయండి. రైస్ వేసిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ను వేసి పోపు కలిసేలా ఒకసారి కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి 5 నిమిషాల వరకు కలుపుతూ ఫ్రై చేయండి. రైస్ చక్కగా ఫ్రై అయిన తర్వాత సన్నగా చాప్ చేసిన కొత్తిమీర, ముందుగానే ఫ్రై చేసి పెట్టిన పల్లీలను వేసి పల్లీలు రైస్ కలిసేలా బాగా కలపండి. రైస్లో పల్లీలు కొత్తిమీర చక్కగా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే లెమన్ రైస్ రెడీ. ఇలా రెడీ అయిన రైస్ను వేడిగా సర్వ్ చేసుకున్న, కాస్త చల్లారిన తర్వాత సర్వ్ చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ ఎటువంటి హడావుడి లేకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకునే లంచ్ బాక్స్ రెసిపీ లెమన్ రైస్ను ఎలా తయారు చేయాలో చూశారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ లెమన్ రైస్ను మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.